కరీంనగర్లోని సున్నితమైన ప్రాంతంలో యాక్షన్ ఫోర్స్ సంయుక్తంగా ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం. తెలంగాణలోని మేడ్చల్కు చెందిన తొంభై తొమ్మిదవ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఆర్ఏఎఫ్ బెటాలియన్తో కలిసి కమిషనరేట్ పరిధిలోని మతపరంగా సున్నితమైన ప్రాంతాల్లో గురువారం నాడు ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ప్రధానంగా ప్రజలకు భరోసా కల్పించడం, భవిష్యత్తులో శాంతి భద్రతలను పెంపొందించడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేసే అవాంఛనీయ సంఘటనలను నివారించడం, ఆర్ఏఎఫ్ సిబ్బందికి ఆ ప్రాంతాలపై అవగాహన పెంచడం అని పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ఏఎఫ్ పోలీస్ మరియు స్పెషల్ యాక్షన్ టీమ్ సాట్ సిబ్బందితో కలిసి నగరంలోని కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గాంధీ చౌక్, నాకా చౌక్, హుస్సేనిపుర, ఓల్డ్ బైపాస్, మారుతి నగర్, బోర్డ్ చౌక్ మరియు కమాన్ చౌక్ వంటి ముఖ్య ప్రాంతాల గుండా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు ముఖ్యమైన ప్రాంతాలలో గస్తీ నిర్వహించడంతో పాటు బహిరంగ ప్రదేశాలను సందర్శించారని తెలిపారు. అంతేకాకుండా స్థానిక పెద్దలు, శాంతి కమిటీ సభ్యులు మరియు పౌర సమాజ ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించారు. భవిష్యత్తులో ఏదైనా అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు ఎదుర్కోవడానికి మాక్ డ్రిల్స్ నిర్వహించారు.